రేయ్, ఉగాది పచ్చడి తీసుకొచ్చాను, తీసుకోండిరా. ఉగాది పచ్చడి అంటే 7 రుచులు రా. పులుపు, తీపి, చేదు, మిగిలినవన్నీ నాకు తెలియదురా. చేదు వచ్చింది అనుకోండి, ఈ సంవత్సరం అంతా చేదుగా ఉంటుంది. పోయిన సంవత్సరం జగనన్నకి చేదొచ్చిందిరా, అందుకే ఈ సంవత్సరం అంతా మన పార్టీకి చేదు చేదుగా ఉంది. టేస్ట్ చేయండి.
జగనన్న జై జగన్. బాగుంది బాగుంది, కొంచెం తీపి తక్కువైంది. ఇంత చేదొస్తుంది ఏంటి? అయితే ఈ సంవత్సరం కూడా చేదేనా?
ఏది, నేను తాగుతాను. అమ్మా, చేదొచ్చిందిరా, నాకు చేదొచ్చిందిరా. ఈ సంవత్సరం కూడా నాకు చేదు బతికేరా.
నువ్వు టేస్ట్ చేయి బాబాయ్.
అబ్బా, నువ్వు ఉగాది పచ్చడి తీసుకొచ్చావా, కషాయం తీసుకొచ్చావా?
ఈ సంవత్సరం కూడా మా పార్టీకి చేదే.
అయిపోయి అయిపోయి.